రేవంత్ తిరుగులేని స్కెచ్, ఒకేసారి మామ అల్లుళ్లకు చెక్. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో విజయం సాధించి అధికారాన్ని అందుకున్న కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల్లోనూ సత్తా చాటాలని సమాయత్తమవుతోంది. మొత్తం 17 స్థానాల్లో 15 వరకు గెలవడానికి ప్లాన్ చేస్తోంది. ఇందులో భాగంగా బీఆర్ఎస్ కి కంచుకోట లాంటి మెదక్పై ప్రత్యేకంగా గురిపెట్టింది. ఇక్కడ గెలిచి మామ అల్లుళ్లైన KCR, Harish Rao లకు షాక్ ఇవ్వాలని చూస్తోంది. సిద్దిపేట, గజ్వేల్, దుబ్బాక అసెంబ్లీ స్థానాల్లో అత్యధిక ఓట్లు రాబట్టి మెదక్ పార్లమెంటు స్థానాన్ని కైవసం చేసుకోవాలని కాంగ్రెస్ భావిస్తోంది. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో ఈ 3 సెగ్మెంట్లలో కాంగ్రెస్ అభ్యర్థులకు కేవలం 80,000 ఓట్లు మాత్రమే వచ్చాయి. అందుకే ఈసారి ఒక్కో సెగ్మెంట్లో 60 నుంచి 80,000 ఓట్లు సాధించడమే లక్ష్యంగా పెట్టుకుంది. మెదక్ లోక్సభ పరిధిలో మెదక్, సంగారెడ్డి, నర్సాపూర్, పటాన్చెరు, గజ్వేల్, సిద్దిపేట, దుబ్బాక అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో మెదక్ మినహా మిగతా 6 స్థానాల్ని బీఆర్ఎస్ గెలుచుకుంది. అలాగే సంగారెడ్డి, నర్సాపూర్, పటాన్చెరు స్థానాల్లో కాంగ్రెస్ అభ్యర్థులు మంచి ఓట్లు సాధించారు. కానీ మిగిలిన 3 చోట్ల నామమాత్రంగానే ఓట్లు లభించాయి. ఈ నేపథ్యంలోనే సిద్దిపేట, గజ్వేల్, దుబ్బాక నియోజకవర్గాల్లో కాంగ్రెస్ పార్టీకి అత్యధిక ఓట్లు వచ్చేలా ప్లాన్ చేస్తున్నారు. ఈ 3 సెగ్మెంట్లలో కాంగ్రెస్ కు ఓటు బ్యాంకు బలంగానే ఉన్నా సరైన నాయకత్వం లేకపోవడమే ఓటింగ్ శాతం పడిపోవడానికి కారణంగా కాంగ్రెస్ నేతలు భావిస్తున్నారు. 2009 పార్లమెంటు ఎన్నికల్లోనూ 6 సెగ్మెంట్లో కాంగ్రెస్ అభ్యర్థి 40,000 మెజారిటీ సాధించిన సిద్దిపేటలో వచ్చిన ఓట్లతో ఎంపీ స్థానాన్ని నాటి టీఆర్ఎస్ గెలుచుకుంది. ఈసారి ఆ పరిస్థితి రాకుండా చూడాలని హస్తం పెద్దలు భావిస్తున్నారు. 2 లక్షల పైచిలుకు ఓట్లు ఈ 3 చోట్ల పొందితే లోక్సభ స్థానాన్ని కైవసం చేసుకోవచ్చని కాంగ్రెస్ భావిస్తోంది. అసెంబ్లీ ఎన్నికల్లో 3 స్థానాలను కలుపుకొని కాంగ్రెస్ అభ్యర్థులకు 80,000 ఓట్లు పోలైతే బీఆర్ఎస్ అభ్యర్థులకు 3 లక్షలకు పైగా ఓట్లు పోలయ్యాయి. ఈ నేపథ్యంలో అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థులకు పోలైన ఓట్లతో పాటు అదనంగా మరో 2 లక్షల ఓట్లు సాధించాలనే లక్ష్యంగా కాంగ్రెస్ నేతలు వ్యూహాలు రూపొందిస్తున్నారు. అలా సాధిస్తే మామా అల్లులని దెబ్బ కొట్టొచ్చని కాంగ్రెస్ యోచిస్తోంది.